శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా చేవెళ్ల పట్టణ కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి, బాబు జగ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు చెప్పినట్లు health India wealth India organise చేస్తూ ఈ దేశాన్ని ఒక మంచి భారత పౌరులు అందరూ కూడా ఒక మంచి దేశ పౌరులుగా ఉండాలి. వారు అన్ని విధాలా ఆరోగ్యంగా, ఆనందంగా, రాజకీయంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో వాళ్ళు ముందుకు పోవాలి అని, రేపు రాబోయే భవిష్యత్తు వాళ్ళదని రీతిలో ఈనాడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి మోదీ ఈ సందర్భంగా అదేవిధంగా మరి ముఖర్జీకి మేము అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి. ఆయన రాష్ట్ర ఉప ప్రధానమంత్రి శ్యామ్ ముఖర్జీ ప్రసాద్ గారు ఇవాళ ఈ దేశం కొరకు ఎంతో కష్టపడ్డ వ్యక్తి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీరు ఆనాడు ఆయన క్యాబినెట్లో ఉండి జమ్మూ కాశ్మీర్ను ప్రత్యేకంగా 370 ఆర్టికల్ వాళ్ళకి ఇవ్వొద్దు, అది కూడా భారతదేశంలో ఒక భాగమని ఆనాడు పోరాటం చేస్తే ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టి సచ్చ వరకు ఆయనను చిత్రహింసలు పెట్టినారు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం పెట్టినాం. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారికి మరి పూలమాల మా ఎంపీ గారు మేమందరం కూడా సీనియర్ లీడర్లు అందరం కూడా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశంలో ప్రధానమంత్రి గారు ఎన్విరాన్మెంటల్ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నాడు. మరి ఏది ఏమంటారు, well India, health India, well India ఇవన్నీ కూడా ఆయన ఆర్గనైజ్ చేస్తూ ఈ దేశాన్ని ఒక మంచి భారత పౌరులందరూ కూడా ఒక మంచి దేశ పౌరులుగా ఉండాలి. వారు అన్ని విధాల ఆరోగ్యంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో వాళ్ళ ముందుకు పోవాలి. రేపు రాబోయే భవిష్యత్తు వాళ్ళదే అనే రీతిలో ఈనాడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి మోడీ గారికి ఈ సందర్భంగా అదేవిధంగా మరి ముఖర్జీ గారికి మేము అందరం కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.